Hi friends, first time మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much friends. ఈరోజు వీడియోలో మంచి లొకేషన్లో ఉన్న నార్త్ ఈస్ట్ గల హౌస్ అయితే చూద్దామండి. నార్త్కి ఈస్ట్కి కార్నర్గా ఉంటుంది. ఫేసింగ్ అయితే నార్త్ అయితే రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా వీడియోలో. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఫేసింగ్ వచ్చి మనకి 37 x 40 కొలతల్లో 165 గజాల్లో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. టోటల్గా వచ్చేసి మనకి 37 x 40లో మనకి 165 Sq.yards అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా car parking area. Car parking 15 x 20లో రావడం అయితే జరుగుతుంది. ఈస్ట్ ఫేసింగ్లో ట్యాప్ అనేది ఇచ్చారండి. ఇక్కడ వాటర్ అనేది చాలా బాగుంటుంది. స్వీట్ వాటర్ ఏరియా కూడా మంచి ఏరియా అండి ఇది. ఇక్కడ టాప్ ఎడ్జెస్ వరకు మనకి టైల్స్ అయితే తీసుకున్నారండి. చూస్తున్నారు కదా వీడియోలో. లాస్ట్లో మనకి ఏంటంటే వాషింగ్ మిషన్ పాయింట్ కానీ ఇవన్నీ కూడా మనకి లాస్ట్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాషింగ్ ఏరియా కూడా అయితే రావడం జరిగిందండి. ఇదంతా కూడా మనకి ఫాల్సింగ్ వర్క్, అలాగే కార్ పార్కింగ్ ఏరియా చాలా డీసెంట్గా అయితే రావడం అయితే జరుగుతుందండి. టాప్ ఎడ్జెస్ వరకు మనకి ఇక్కడ టైల్స్ అనేవి తీసుకున్నారు. ఇక్కడ క్లీనింగ్ పర్పస్లో వీటికి కూడా మనకి ఎప్పుడు ఒకేలా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ స్టెప్స్ కింద అయితే కామన్ వాష్రూమ్ ఒకటి ఇచ్చారు. డోర్కి కంప్లీట్గా మెష్ ప్రొడక్షన్తో రావడం అయితే జరిగిందండి. డోరు చూస్తున్నారు కదా, గ్లాస్ అండ్ మెష్ ప్రొడక్షన్తో అయితే డోర్ రావడం జరిగింది. ఈ డోర్ అంతా కూడా మనకి టేక్ డోర్ అయితే రావడం జరుగుతుందండి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్ వచ్చి మనకి 13 x 15 సైజుతో అయితే రావడం జరుగుతుందండి. ఈ హాల్ అనేది 13 x 15 సైజెస్తో అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా టీవీ యూనిట్. టాప్లో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మనకు రోప్ లైటింగ్తో నీట్గా అయితే తీసుకున్నారండి. రూమ్స్ అనేవి క్వైట్ ఆపోజిట్లో ఉంటాయండి. చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్ అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. 2 BHK friends ఇది. ఆ స్టెప్ కూడా రావడం అయితే జరిగిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టాప్లో ఇది మాస్టర్ బెడ్రూము. ఇది వచ్చి మనకి చిల్డ్రన్ బెడ్రూము. ఒకసారి అయితే రూమ్స్ అయితే చూద్దామండి. ఇక్కడ పార్టీషన్లో మనకి ఇక్కడ ఐటమ్స్ అవి కూడా పెట్టుకోవడానికి కూడా మనకి డోర్స్ అయితే రావడం జరిగినాయండి. కబోర్డ్ టైప్లో అయితే రావడం జరిగింది పార్టీషన్లో కూడా. సరే అయితే చూపిస్తానండి మీకు. ఇక్కడ గ్రానైట్ అయితే తీసుకున్నారు.
ఫ్రేమ్స్ వచ్చి. ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకి 15.5 into 10.5 అయితే రావడం జరుగుతుందండి. ఆల్మోస్ట్ 2 రూమ్స్ కూడా ఒకేలా ఉంటాయి, కొద్దిగా మనకు హాఫ్ ఇంచ్ అలా డిఫరెన్స్ ఉంటుంది అంతే. చూసారు కదా, కబోర్డ్స్ టాప్ నుంచి వరకు అయితే రావడం జరుగుతుందండి. వాష్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ కూడా మనకి గ్రానైట్ ఫ్రేమ్ అయితే తీసుకున్నారు, చూస్తున్నారు కదా. అన్నీ కూడా బ్రాండెడ్ అయితే తీసుకున్నారండి. ఇక్కడ యూజ్ చేసిన మెటీరియల్ అన్నీ కూడా మంచి బ్రాండెడ్స్ అయితే తీసుకున్నారండి. అన్ని కబోర్డ్స్ ఫ్రెండ్స్ ఇవి చాలా స్పేసెస్ అయితే రావడం జరిగింది. సిమెంట్ ర్యాక్స్ అయితే తీసుకున్నారు ఇక్కడ వార్డ్రోబ్స్కి. గ్లాసీ ఫినిష్ అయితే తీసుకున్నారు ఇక్కడ వుడ్ ఫ్రేమ్ అనేది. డోర్ కూడా మాకు కాస్ట్లీ ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ కూడా షెల్ఫ్స్ అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఆల్మోస్ట్ ఈ రూము కూడా సేమ్ సైజెస్లో అయితే రావడం జరుగుతుందండి. 14.5 into 10.5 sizes అయితే రావడం జరుగుతుంది స్పేసెస్గా. ఇక్కడ కూడా వాష్రూమ్ అటాచ్డ్. సైడ్ వచ్చి మనకు ఫ్రేమ్ కూడా రావడం జరిగిందండి. ఇది మంచి లొకేషన్లో అయితే రావడం జరిగింది. ఇక్కడ ఏరియాలో వాటర్ అవి కూడా చాలా బాగుంటాయండి. బాత్రూమ్స్ కూడా మనకి 7 into 4.5 అయితే రావడం అయితే జరుగుతాయండి. లొకేషన్ వచ్చి మనకి Sarpavarmలో అయితే రావడం జరిగింది హౌస్ అనేది. బడ్జెట్ వచ్చి మనకి 75 lakhs అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ ఫ్రెండ్స్, ఇది అమౌంట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఒకసారి అయితే కిచెన్ కూడా చూద్దామండి. కిచెన్ సైజెస్ వచ్చి మనకి 8.5 into 15 sizes అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ కూడా స్పేసెస్గా అయితే రావడం జరిగింది, చూస్తున్నారు కదా. టాప్ ఎడ్జెస్ వరకు కూడా మనకి టైల్స్ అయితే తీసుకున్నారు ఇక్కడ. సైడ్ వచ్చి మనకి పార్టీషన్కి 2 feet set back అయితే రావడం జరిగిందండి. సబ్స్ అవి కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా గ్లాసీ ఫినిష్లో అయితే రావడం జరిగింది తీసుకున్నారు. ఇది వచ్చి మనకి ఫ్రిడ్జ్ యూనిట్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఫ్రిడ్జ్ యూనిట్.
లోన్ కూడా మనం 90% అయితే చేయడం జరుగుతుందండి. మనం అన్ని బ్యాంకులతో టైఅప్ అయితే ఉన్నామండి. 90% వరకు మనం లోన్ అయితే చేయడం జరుగుతుంది. సైడ్ మీకు సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తాను అనేది ఒకసారి చూపిస్తాను మీకు అవి. అది వాష్ ఏరియా, ఇది వాషింగ్ మిషన్ పాయింట్కి ఇది ఇక్కడైతే తీసుకోవడం జరిగింది. వాష్ ఏరియాకి అలాగే వాషింగ్ మిషన్ పాయింట్కి సపరేట్గా అయితే తీసుకున్నారు. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.